Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఏప్రిల్ 18 గురువారం దినఫలాన్ని పరిశీలిస్తే దశమి తిథి సాయంకాలం 5:31 వరకు ఉంది. ఆ తర్వాత ఏకాదశి తిథి వచ్చింది. ఆశ్లేష నక్షత్రం ఉదయం 7:56 వరకు ఉంది. ఆ తర్వాత మఖా నక్షత్రం వచ్చింది. గురువారం ఆశ్లేష నక్షత్రంతో కలిసి వస్తే అమృతయోగం ఉంటుంది. ఈ అమృతయోగం కార్యసిద్ధిని కలిగిస్తుంది. కాబట్టి 12 రాసుల వాళ్ళు ఉదయం 7:56 లోపు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా అమృతయోగం వల్ల విశేషంగా కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఉదయం 7:56 తర్వాత మఖా నక్షత్రం వచ్చింది. గురువారం మఖా నక్షత్రంతో కలిసి వస్తే ముసల యోగం ఉంటుంది. ఈ ముసల యోగం దుఃఖాన్ని కలిగింపజేస్తుంది. అంటే ఉదయం 7:56 తర్వాత పని మీద బయటికి వెళితే మీ పనుల్లో ఏదో ఒక దుఃఖమే వస్తుంది. అలాగే ప్రయాణాలు చేస్తే ప్రయాణాల్లో ఏదో ఒక దుఃఖం వస్తుంది. అలా జరగకుండా ఉండాలంటే పని మీద బయటికి వెళ్ళేటప్పుడు కొద్దిగా జీలకర్ర నోట్లో వేసుకుని వెళ్ళాలి. జీలకర్ర నోట్లో వేసుకుని వెళితే ఈ ముసల యోగం అనేది ఎలాంటి ప్రభావాన్ని కలిగించదు, దుఃఖాలు ఉండవు, ప్రయాణాలు విజయవంతమవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే గురువారానికి అధిపతి అయిన గురువు మేషరాశిలో కుజుడింట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి సాంఘిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాల ద్వారా పేరు తెచ్చుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే అనేక మార్గాలలో ధన ఆదాయాన్ని పెంపొందింపజేసుకోవటానికి చేసే ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. వివాహపరమైనటువంటి ప్రయత్నాలు విజయవంతమవుతాయి. వివాహం నిశ్చయం చేసుకోవటానికి బలం చాలా బాగుంది. అలాగే ఆశ్లేష నక్షత్రానికి అధిపతి అయిన బుధుడు మీనరాశిలో గురువింట్లో శత్రువింట్లో ఉన్నాడు. కాబట్టి విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్నవాళ్ళు ముఖ్యమైన నిర్ణయం తీసుకునేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అప్పుడే ఆ నిర్ణయం చక్కటి సత్ఫలితాలను ఇస్తుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే మాత్రం విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్న వాళ్ళకి కొంత ప్రతికూల పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే మఖా నక్షత్రానికి అధిపతి అయిన కేతువు కన్యారాశిలో ఉన్నాడు. కాబట్టి కొద్దిగా ఆకస్మిక సమస్యలు ఎదురయ్యే సూచనలు 12 రాశుల వాళ్ళకి ఉన్నాయి. అయినప్పటికీ చాకచక్యంతో వాటి నుంచి బయటపడగలుగుతారు. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ఆశ్లేష నక్షత్రం ఉదయం 7:56 వరకు ఉంది. ఈ ఆశ్లేష నక్షత్రం ఉన్న సమయంలో మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి అనుకూలం. వినోద కార్యక్రమాలకు వెళ్ళటానికి అనుకూలం. ఎదుటి వాళ్ళతో తగాదా పడి విజయం సాధించడానికి అనుకూలం. మన వైపు న్యాయం ఉంటే ఎదుటివాడితో గొడవపడి విజయం సాధించడానికి ఈ ఆశ్లేష నక్షత్రం పనిచేస్తుంది. అలాగే సర్జరీలు చేయటానికి, చేయించుకోవటానికి ఆశ్లేష నక్షత్రం మంచిది. గణిత విద్యలు నేర్చుకోవటానికి కూడా ఆశ్లేష నక్షత్రం మంచిది. బోరింగ్ పనులకు కూడా ఆశ్లేష నక్షత్రం యోగిస్తుంది. ఉదయం 7:56 వరకు ఈ ఆశ్లేష నక్షత్రం ఉన్న సమయంలో ఈ పనులు చేసుకోవచ్చు. ఉదయం 7:56 తర్వాత మఖా నక్షత్రం వచ్చింది. ఈ మఖా నక్షత్రం ఉన్న సమయంలో నూతన వస్త్రాలు, ఆభరణాలు ధరించడానికి అనుకూలం. విదేశీయాన ప్రయత్నాలకు మఖా నక్షత్రం విశేషంగా అనుకూలిస్తుంది. తీర్థయాత్రలు చేయటానికి అనుకూలం. మోటారు వాహనాలు కొనటానికి, అమ్మటానికి, కొత్తగా కొన్న మోటారు వాహనాలు మొదటిసారి వినియోగించుకోవటానికి మఖా నక్షత్రం అనుకూలిస్తుంది. కంప్యూటర్ విద్యలు నేర్చుకోవటానికి, సంగీత సాహిత్యపరమైన విద్యలు నేర్చుకోవటానికి మఖా నక్షత్రం విశేషంగా అనుకూలిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ కూడా చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ధన నష్టం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించి జాగ్రత్తగా ధనాన్ని ఖర్చు చేసుకోవాలి. అలాగే వ్యాపార పరంగా కూడా ఇబ్బందులు ఎక్కువగా ఉండే సూచనలు ఉన్నాయి. కాబట్టి వ్యాపారంలో ఏ నిర్ణయం తీసుకున్నా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకునే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు మనోచాంచల్యం ఉంటుంది. చంచలమైన మనస్సును నియంత్రణలో ఉంచుకునే ప్రయత్నం చేయాలి. ఆరోగ్యపరంగా కొద్దిపాటి ఇబ్బందులు చోటు చేసుకుంటాయి కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించి జాగ్రత్తగా ధనాన్ని ఖర్చు చేసుకోవాలి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ఆరోగ్య ప్రాప్తి ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతి పనిలో కూడా ఉల్లాసము, ఉత్సాహము పెరుగుతాయి. బంధుమిత్రులను కలుసుకుంటారు. ఉల్లాసంగా, ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు బంధుమిత్రులతో శత్రుత్వములు ఏర్పడే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి బంధువులతో కానీ మిత్రులతో కానీ మాట్లాడేటప్పుడు గొడవలు రాకుండా జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. అలాగే కొన్ని వ్యవహారాల్లో నష్టం ఏర్పడినప్పటికీ మనోధైర్యంతో ముందడుగు వేసే ప్రయత్నం చేయటం అవసరం. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు సుఖభోజన ప్రాప్తి యోగం ఉంది. బ్రహ్మాండమైనటువంటి మృష్టాన్న భోజనాన్ని, రుచికరమైనటువంటి భోజనాన్ని స్వీకరించే యోగం సింహరాశి వాళ్ళకు ఉంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా నూతన వస్త్రలాభం ఉంది. అలాగే కన్యారాశి వాళ్ళు ప్రతి పనిలో కూడా ఉల్లాసంగా, ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. మనోధైర్యం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దేన్నైనా దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా దూరాలోచనలు ఎక్కువగా ఉంటాయి. అంటే భవిష్యత్తు గురించి కొత్త కొత్త పథకాలు రచించుకుంటారు, కొత్త కొత్త ప్రణాళికలు వేసుకుంటారు. అలాగే ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధిని సాధించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ప్రయాణాల పరంగా కొద్దిపాటి ఆటంకాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి ప్రయాణం చేసేటప్పుడు దుర్గాదేవి నామాన్ని స్మరించుకోవటం, వెల్లుల్లిపాయ దగ్గరుంచుకొని ప్రయాణం చేయటం ద్వారా ప్రయాణపరమైన ఆటంకాలను తొలగింపజేసుకోవచ్చు. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు కొన్ని సమస్యలు నివారణ అయిపోతాయి. చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి పనులు సులభంగా పూర్తయిపోతాయి. సమస్యలకు కూడా చక్కటి పరిష్కార మార్గాలు లభిస్తాయి. ప్రతి పనిలో కూడా అనుకూలత ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు అభీష్ట కార్యసిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోగలుగుతారు. గౌరవం పెరుగుతుంది. సాంఘికంగా పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. ప్రతి పనిలో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. విశేషమైన ధనలాభం కలిగే సూచనలు మకర రాశి వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా గృహంలో అనుకూలతలు ప్రారంభమవుతాయి. గృహంలో ఉన్నటువంటి వ్యతిరేకతలన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులందరూ కలిసిమెలిసి ఉండి విజయాలను అందిపుచ్చుకోగలుగుతారు. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ఉద్యోగపరంగా ప్రమోషన్లు పొందే యోగం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఉద్యోగ రంగంలో ఉన్న వాళ్ళు అధికారులతో ప్రమోషన్ల గురించి ముఖ్యమైన చర్చలు చేయటం మంచిది. మీ కష్టానికి తగిన గుర్తింపు, ప్రతిఫలం ఖచ్చితంగా ఉద్యోగ రంగంలో వారికి ఈరోజు లభించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. 12 రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలంటే ఈ రోజుకున్న ప్రత్యేకత ధర్మరాజ దశమి. యమధర్మరాజుకు ప్రీతిపాత్రమైన రోజు. కాబట్టి అన్ని రకాలైన దోషాలు పోయి అదృష్టం కలిసి రావటానికి, అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావటానికి, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో రాణించడానికి ధర్మరాజ దశమి సందర్భంగా యమధర్మరాజు మంత్రం చదువుకొని వెళ్ళాలి. యం యమాయ నమః ఈ మంత్రాన్ని 21 సార్లు చదువుకొని కార్యనిమిత్తమై బయటికి వెళితే విశేషంగా కార్యసిద్ధి లభిస్తుంది. యం యమాయ నమః ఈ మంత్రం చదువుకొని వెళ్ళండి. 12 రాసుల వాళ్ళకి యమధర్మరాజు అనుగ్రహం వల్ల అపమృత్యు దోషాలు ఉండవు. అనుకున్న పనులు పూర్తవుతే కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే గురువారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో గురుహోర ఉంటుంది. ఈ గురుహోర ఉన్న సమయంలో మొండి బాకీలు వసూలు చేసుకోవటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే నూతన వస్తువులు కొనుగోలు చేయటం, నూతన వస్త్రాలు ధరించటం గురుహోరలో విశేషమైన ప్రయోజనాలను కలిగింపజేస్తాయి. కొత్తగా ఉద్యోగంలో చేరటానికి గురుహోర మంచిది. పిల్లల్ని ఊయల్లో వేయటానికి గురుహోర మంచిది. అలాగే వివాహపరంగా ముఖ్యమైన చర్చలు చేయటానికి గురుహోర బాగా అనుకూలిస్తుంది. అలాగే అన్ని రకాలైన శుభ కార్యక్రమాలకి గురుహోర చాలా మంచిది. ధనాన్ని బ్యాంకులో దాచిపెట్టుకోవటానికి కూడా గురుహోర బలం విశేషంగా సహకరిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.